Telangana రాష్ట్రం వస్తే ఈ ప్రాజెక్టులు వేగంగా పనులు అవుతాయి, మీకు నీళ్ళు వస్తాయని మేము అనుకున్నాం. పాపం ఒక పెద్ద ఆయన రూపంలో మీకు దయ్యమై పట్టిండు, మీ ప్రాజెక్టును కాలగర్భంలో కలిపిండు. ఆయన ఉద్దేశమేందో దురుద్దేశమేందో నాకు తెలియదు. పేరు మార్చిండు, ఊరు మార్చిండు, అంచనాలు మార్చిండు. పేరు కాళేశ్వరమైంది, ఊరు ఇంకెక్కడికో పోయింది. అంచనాలు లక్షా యాభై వేల కోట్లయినాయి. పదేళ్ళు తిరిగే లోపల లక్ష కోట్లు ఖర్చు పెట్టిండు. కాళేశ్వరం కడితే మూడేళ్లలోనే కూలేశ్వరం అయిపోయి కూలిపోయింది. ఆదిలాబాద్కు మాత్రం చుక్క నీరు రాలే. ఆయన ఇంట్లో కనక వర్షం కురిసింది తప్ప మన భూముల్లో, బీడు భూముల్లో చుక్క నీరు రాలే. అందుకే ఇవాళ ఈ వేదిక మీద నుంచి స్పష్టంగా మీ అందరికీ మాట ఇవ్వదలుచుకున్న మిత్రులు నగేష్ గారికి, శంకర్ గారికి కూడా విజ్ఞప్తి చేస్తున్నా, ఆనాడు ఉమ్మడి రాష్ట్రంలో నూట నలభై ఎనిమిది మీటర్ల ఎత్తుకు అనుమతి ఇచ్చిండ్రు. కానీ ఆనాటి ప్రభుత్వం నూట యాభై రెండు మీటర్ల ఎత్తుకు అనుమతిస్తే ఆదిలాబాద్లో పెద్ద ఎత్తున సాగునీరు అందించవచ్చని ప్రణాళికలు ఉన్నాయి.